హాయ్, నమస్తే. మొహమ్మద్ జహంగీర్ కరాటే మాస్టర్ ఈరోజు మన కేకే ఛానల్ స్టూడియోకి వచ్చడం జరిగింది. ఎందుకు పిలిచినాం ఈరోజు మన స్టూడియో కంటే, తెలంగాణ ప్రజలారా, కరాటే మాస్టర్ ప్రతి ఒక్కరు ఇది మీరు చూడాలి. ఎందుకంటే తెలంగాణ స్టేట్లో కానీ ఆంధ్ర కానీ ప్రతి ఒక్కరు నేషనల్, ఇంటర్నేషనల్ అని చాలామంది ఈవెంట్ చేస్తుర్రు. వాళ్ళ పేర్లు చెప్పము. ఎందుకో నాకు కొన్ని ఈవెంట్లో మేము పోవడం జరిగింది ఇంటర్వ్యూ కోసము. కొంత పిల్లలు కూడా మాకు చెప్పడం జరిగింది, కొంత మాస్టర్ కూడా మాకు కాల్ చేసి జరిగింది. అసలు ఇంటర్నేషనల్ అంటే ఎన్ని రోజులు జరగాలి, నేషనల్ అంటే ఎన్ని రోజులు జరగాలి, దీనిపైన జహంగీర్ మాస్టర్ మనకు అందుబాటులో ఉన్నాడు. మరి జహంగీర్ మాస్టర్ మేము పిలుచుడు జరిగింది మా స్టూడియోకు. మరి ఒకసారి పిలిచి ఆయన ద్వారా మనం సీనియర్ మాస్టర్ కాబట్టి ఒకసారి మా డౌట్స్ ఒకసారి మేము అడిగి మేము తెలుసుకుంటాము. జహంగీర్ గారు రండి. నమస్తే మాస్టర్ గారు. నమస్తే, బాగున్నారా?
నమస్తే నమస్తే, బాగున్నా.
Welcome to KK news. చాలా thanks మా స్టూడియోకి వచ్చినందుకు. మరి జహంగీర్ మాస్టర్ అంటే బాగా సీనియర్ మాస్టరు, తెలంగాణ స్టేట్లో చాలామంది మాస్టర్లకు తెలుసు. కాబట్టి ఒకసారి అసలు నేషనల్ ఏంది, ఇంటర్నేషనల్ ఏంది, అది ఒకసారి తెలుసుకుంటాం. మాస్టర్ గారు, అసలు నేషనల్ అంటే ఎన్ని రోజులు పెడితే నేషనల్ అవుతుంది, ఇంటర్నేషనల్ అంటే ఎన్ని రోజులు పెడితే అవుతుంది, ఒకసారి మాకు ఆ డౌట్ క్లియర్ చేయండి.
నేషనల్ అంటే మినిమం 8 స్టేట్లు వస్తే అది నేషనల్ అవుతుంది మినిమం. మొత్తం మనకు 32 స్టేట్స్ ఉన్నాయి. అందులోపల చిన్న టోర్నమెంట్ అంటే 8 స్టేట్లు, 8 ప్లస్ అంటే 10 కావచ్చు, 12 కావచ్చు, 15, 20, దాన్ని నేషనల్ టోర్నమెంట్ అంటారు. నేషనల్ టోర్నమెంట్కు మినిమం 3 డేస్ ఉంటుంది. మినిమం 1 డే ఎంట్రీస్ ఉంటాయి. వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ డీటెయిల్స్, వాళ్ళ ఈవెంట్స్ ఏమున్నాయి ఏంటిది, ఐడి కార్డులు, పార్టిసిపేషన్ సర్టిఫికేట్లు, ఫస్ట్ డే ఇదంతా ఉంటుంది. తర్వాత టీమ్స్ ఎవరైతే
అంటే ఇప్పుడు నేషనల్ ఒక మాస్టర్ మామూలుగా ఇప్పుడు తెలంగాణ స్టేట్లో ఇప్పుడు ఇది పెట్టారండి చూడండి, ఇప్పుడు ఇది ఏమంటారు, ఇంటర్నేషనల్ నేషనల్ అంటారు దీన్ని?
ఇది వరల్డ్ టోర్నమెంట్, దీంట్లో 200 కంట్రీలు ఉంటాయి దీంట్లో.
వరల్డ్ టోర్నమెంట్. ఓకే, సో ఇది వరల్డ్ 200 కంట్రీలు మీరు అన్నారు కదా మాస్టర్ గారు.
ఎస్,
ఇది తెలంగాణ స్టేట్లో చాలా మంది మాస్టర్స్ పెడుతున్నారు. ఒక నేషనల్ పెట్టాలంటే సెలెక్షన్ చేసి పెడతారా, డైరెక్ట్ పెడతారా?
సెలక్షన్ చేసి పెడతారు. ఎవ్రీ స్టేట్ నుంచి సెలెక్ట్ అయ్యే వస్తారు.
ఓకే,
ఇది అంటే దాని సిస్టమ్ ఇది మినిమం 3 రోజులు జరగాలి.
అంటే ఎన్ని రోజులు జరగాలి సార్ ఇది?
3 రోజులు జరగాలి అంటే ఒక రోజులు అంటే అది వాళ్ళ యొక్క కమర్షియల్ కావచ్చు, లేదా వాళ్ళ ఆలోచన విధానం కావచ్చు.
మరి ఒక్క రోజు అయిపోతుంది కదా సార్ బయట.
ఒరిజినల్గా అయితే 3 డేస్ నేను చెప్పింది. టీమ్స్ రావాలి, టీమ్స్కి అకామిడేషన్ కావాలి. టీమ్స్ అంటే టీమ్ మేనేజర్ వస్తాడు, కోచ్ వస్తాడు, వాళ్ళు ఎంబడి పేరెంట్స్ రావచ్చు, లేదా బయట వాళ్ళు రావచ్చు. బట్ మనకు తెలిసింది మేనేజర్, టీమ్ మేనేజర్, కోచ్ వీళ్ళు ఒక స్టేట్ నుంచి రిప్రజెంటేటివ్ అవుతారు. వాళ్ళకు వచ్చిన తర్వాత వాళ్ళకు వసతులు కల్పించాలి కదా ఉండడానికి. తర్వాత వాళ్ళ ఎంట్రీస్, మళ్ళీ వారు ఏ డిస్టిక్ నుంచి వచ్చారు, ఏ స్టేట్ నుంచి వచ్చారు.
ఇప్పుడు ఈ సిస్టమ్ జరుగుతలేదు కదా సార్. మరి ఇప్పుడు ఇక్కడ తెలంగాణ స్టేట్లో చాలా మంది మాస్టర్స్ ఉన్నారు.
ఈ మీరు చెప్పే సిస్టమ్ జరుగుతలేదు కదా.
జరుగుతలేదంటే మాస్టర్ల యొక్క అవగాహన లోపం, మాస్టర్ల అవగాహన లోపం ఇంపార్టెంట్.
ఎందుకని అట్లా? ఎందుకని? ఓకే ఓకే
ఎందుకంటే కరాటే అనేది ఎన్ని రకాలు ఉంటుంది అంటే ఇంటర్నేషనల్ లింక్ ఉంటుంది.
ఓకే.
అది జపాన్ కావచ్చు, ఒకినావా కావచ్చు, కరాటే ఇది ఒకటి. దాని తర్వాత నేషనల్ కు లింక్ ఉండాలి, ఇంటర్నేషనల్ నుంచి నేషనల్ కు లింక్ ఉండాలి, నేషనల్ వాళ్ళు స్టేట్ కు ఇయ్యాలి. అది ఏ అసోసియేషన్ అయినా సరే. కరాటేలో రికగ్నైజ్ స్టైలు, ట్రెడిషనల్ స్టైలు, తర్వాత స్పోర్ట్స్ కరాటే, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కరాటే లోపల ముఖ్యంగా రెండే భాగాలు, ట్రెడిషనల్, స్పోర్ట్స్. ట్రెడిషనల్ అంటే ఇంటర్నేషనల్ లింక్, దానికి ప్రతి ఒక్కటి మెజర్మెంట్ ఉంటుంది. మెజర్మెంట్ అంటే సిస్టమేటిక్ ఉంటుంది. ఒక పంచ్ ఉన్నా కానీ దానికి సిస్టమేటిక్ ఉంటుంది. మన లోపల అది లేదు అవగాహన. ఏడా హైదరాబాద్ లోపల స్పెషల్గా మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ. నాకు నంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉన్నాయి ఇక్కడ కానీ ఆంధ్రాలో కానీ. ఇదొకటి. అయితే ట్రెడిషనల్ అంటే ఏంటిదంటే ఒరిజినల్ ఇంటర్నేషనల్ లింక్ లోపల.
ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. సరేనా? ఓకే.
ఇప్పుడు ట్రెడిషనల్ అంటే జపనీస్ ఎవ్రీ ఇయర్ క్యాంపులు ఉంటాయి. ఒక ఇంటర్నేషనల్ సంస్థ అంటే వాళ్ళు జపాన్ నుంచి మన స్టేట్కి వస్తారు, వచ్చి ఇక్కడ పిల్లలకు ట్రైనింగ్ ఇస్తారు. హయ్యర్ నేర్పియరు, బేసికే నేర్పిస్తారు. ఆ బేసిక్కే ఏజ్ అయిపోతుంది, అంత బేసిక్ ఉంటుంది కరాటే.
అంటే ఇప్పుడు చెప్పేది మీరు నేషనల్ సిస్టమా?
నేషనల్ సిస్టమ్ కాదు, ఒక అవగాహన లోపం, మాస్టర్ల అవగాహన లోపం చెప్తున్నా.
మీరు చెప్పే సిస్టమ్ నేషనల్ ఓకే ఓకే.
నేషనల్ నేను చెప్పేది ఇంకా చాలా పెద్దది అది. మనకి ఇక్కడ అయ్యే టోర్నమెంట్లు మన లెక్క ప్రకారం
ఇప్పుడు నేషనల్ ఎట్లుంటే మరి ఇంటర్నేషనల్ సార్ ఎట్లా? ఇప్పుడు నేను మామూలు ఇంటర్నేషనల్ ఒక్క తెలంగాణ స్టేట్లో ఒక్క రోజు కూడా అంటే క్లోజ్ చేస్తారు టోర్నమెంట్ అని, పిల్లల్ని పిలిపించుకొని 2000 మంది 3000 మంది అని మాస్టర్లు అందరూ పిలిపించుకొని వన్ డేలో కూడా స్టేడియంలో ఒక రోజులో ఛాంపియన్షిప్ అయిపోతుంది.
ఇక ఇదే రానప్పుడు ఇంటర్నేషనల్ ఎట్లయితుంది? అది నాట్ పాసిబుల్, అది కరెక్ట్ కాదు, ఆ సిస్టమే లేదు.
అవు ఎట్లా అది ఎట్లా?
గూగుల్ ఉన్నది, ఆన్లైన్ సిస్టమ్ ఉంది, గూగుల్లో కొడితే అన్నీ తెలుస్తాయి. ఇప్పుడు ఒక అసోసియేషన్ ఉంది, అసోసియేషన్ గురించి తెలవాలంటే గూగుల్లో కొడితే మీకు ఆన్లైన్లో అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి, అవసరమే లేదు. ఇంటర్నేషనల్ అంటే నోటికి ఇంటర్నేషనల్ కావచ్చు, ఇంటర్నేషనల్ అంటే చాలా పెద్దగా ఉంటుంది.
పెద్ద సంస్థ అది, ఒక పద్ధతి ఉంటుంది. ఒకరు మాకు అదే సిస్టమ్ అనిపిస్తుంది మాస్టర్ గారు. ఒక్కరోజు చేసుడు ఏంది అసలు సిస్టమ్ ఏంది అని మీకు కాల్ చేసి పిలిపించడం జరిగింది ఇక్కడికి.
ఇప్పుడు నేను ఒక సంస్థకు తెలంగాణ స్పోర్ట్స్ కరాటే do అసోసియేషన్కు referee commission chairman, recognise karate నాకు నేను.
మీరు okay okay, thank you thank you.
తర్వాత దీని లోపల ఏముంటుంది అంటే పిల్లలకు డిస్టిక్ సెలక్షన్స్ ఉంటాయి. డిస్టిక్ సెలక్షన్ నుంచి స్టేట్ సెలక్షన్ పెడతాం మనం. ఇయర్లీ రెండే సార్లు అవుతుంది సెలక్షన్. ఆ sub junior, junior, senior, cadet, intermediate ఇవన్నీ. ఆ రెండు సార్లకు దాంట్లో సబ్ జూనియర్కు సపరేట్ ఉంటుంది, మళ్ళీ స్టేట్ సెలక్షన్, సీనియర్లకు సపరేట్ ఉంటుంది. ఆ రెండు టీంలకు జోన్ పంపిస్తాం. జోన్ చెన్నై, 6 స్టేట్లు వస్తాయి జోన్ లోపల. మనది సౌత్ జోన్, కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి, కేరళ, కర్ణాటక.
Telangana, Andhra, ఇది సౌత్ జోన్. ఇక్కడ ఉన్న వాళ్ళు స్టేట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు, స్టేట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు. మా స్టేట్ ప్రెసిడెంట్ వచ్చేసి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, ఆయన రీసెంట్లీ ఎమ్మెల్సీగా ఎన్నికైండు కాంగ్రెస్ నుంచి. గత 8 సంవత్సరాల నుంచి ఆయననే తెలంగాణ స్పోర్ట్స్ కరాటే do అసోసియేషన్ కు ప్రెసిడెంట్.
ఇప్పుడు మీరు ఎందులో ఉన్నారు? కాయిల్లా ఎందులో ఉన్నారు మీరు?
కాయ లేదు, కియో కాయ్.
అంటే ఇప్పుడు ఇంకో డౌట్ సార్ మాస్టర్ గారు, కాయిలో రెండు రకాలు ఉన్నాయండి.
మేము
కాయి అంటే ఏంది అసలు? ఇప్పుడు మీద ఒక్కొక్క సమస్య ఒక్కొక్క రాజకీయం ఉంది బయట, ఇవి కూడా డౌట్స్ ఉన్నాయి అసలు.
ఇప్పుడు రాజకీయ
అంటే కొంతమంది మాస్టర్లకు కూడా అర్థమైపోతలేదు అసలు, ఎలా ఉండాలో అర్థమైపోతలేదు సార్ ఇందులో.
ఒక నిమిషం, కరాటే అనే దానికి రికగ్నైజ్ అనేది ఒకటే ఉంటది, 10 ఉండయి, 10 ఫెడరేషన్లు ఉంటాయి.
ఆహా, ఒకటి ఏంటి సార్ అది? ఒకటి ఏంటిది?
అది కరాటే ఇండియా ఆర్గనైజేషన్, ఇది వరల్డ్ కరాటే ఫెడరేషన్ నుంచి రికగ్నైజ్ ఉంది దీనికి. ఆ వరల్డ్ బాడీ నుంచి నేషనల్ బాడీ, మా నేషనల్ వచ్చేసి కరాటే ఇండియా ఆర్గనైజేషన్. దీనికి మా మెంటర్ హన్షి భరత్ శర్మ సార్, సంజీవ్ కుమార్ జాంగ్రా సార్ మాకు సెక్రటరీ, జనరల్ సెక్రటరీ ఢిల్లీలో ఉంది. మాకు స్టేట్కు రిప్రజెంటేటివ్ అంటే మా స్టేట్ ప్రెసిడెంట్ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ సార్ ఎమ్మెల్సీ. ఆయన 8 సంవత్సరాలు తెలంగాణ ఎప్పుడైతే వచ్చిందో గత 8 సంవత్సరాల నుంచి ఆయననే ఉన్నాడు. చాలా మంది సీనియర్ మాస్టర్లు అందరూ we known అంటారు కదా, అందరు తెలిసిన మాస్టర్లు అంతా మా అసోసియేషన్లో ఉన్నారు.
మీరు ఎన్ని ఛాంపియన్షిప్ ఇప్పటివరకు చేపించారు తెలంగాణలో మీ హ్యాండ్ ఓవర్లో?
చాలా చేయించాం.
అంటే నేషనల్, ఇంటర్నేషనల్?
ఇంటర్నేషనల్ అలాంటివి చేపియలే, ఓన్లీ నేషనల్ స్టేటే చేయించాను. అది నా ఓన్ అకాడమీ వరకే, నా అసోసియేషన్ వరకు చేయించాను. నేను చేయించడానికి ఉండదు.
మీరు నేషనల్ చేస్తే బయట వాళ్ళు ఎంతమంది గేమ్స్ వస్తారు వాళ్ళు?
ఒక 8 స్టేట్లు ఆల్రెడీ 2 సార్లు చేయించాను.
అచ్చా అచ్చా.
8 స్టేట్స్ వచ్చినాయి ఆల్రెడీ, తెలుసు ప్రజలందరికీ తెలుసు. నేను ఇలా పెట్టాను ఇంటర్నేషనల్ అవన్నీ, అది అబద్ధం. అట్లా ఇంటర్నేషనల్ అనేది ఉండనే ఉండదు.
అచ్చా అచ్చా.
ఏషియాలో 45 కంట్రీలు ఉన్నాయి, దాన్ని ఇంటర్నేషనల్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్నేషనల్ అంటే 45 కంట్రీలు వచ్చినా రాలే, అది అర్థం చేసుకోవాలి. వరల్డ్ అంటే 199 WKF ఇదైతే అవుతుందో దీంట్లో 199 కంట్రీలు ఉంటాయి.
అచ్చా అచ్చా. ఓకే.
దీంట్లో ఇంకోటి మన దగ్గర అవగాహన లోపం ఏముందంటే మాస్టర్లు గ్రాండ్ మాస్టర్ అని చెప్తారు. ఒక కోచ్ కావడానికి 30 సంవత్సరాల వయసు పడుతుంది. ప్లేయర్ 29 సంవత్సరాల వరకు ప్లేయరే ఉంటాడు. అతను గ్రాండ్ మాస్టర్ కాలేడు, 30 సంవత్సరాలకు కోచ్ అవుతాడు. అప్పుడు గ్రాండ్ మాస్టర్ రావాలంటే దాని హోదా అది జపాన్లో ఎగ్జామ్ ఇవ్వాలి, 60 సంవత్సరాలు ప్లస్ ఉండాలి గ్రాండ్ మాస్టర్ కావాలంటే.
అచ్చా.
మన దగ్గర మూతి మీద మీసాలు కూడా రావు, గ్రాండ్ మాస్టర్ అంటారు, ఫౌండర్ అంటారు, టెక్నికల్ డైరెక్టర్ అంటారు.
<laughs> ఇదే ఇప్పుడు జరిగిపోతుందా?
ఇంకోటి ఒక నిమిషం, రెఫరీ కావాలంటే స్టైల్ నుంచి 3rd degree ఉండాలి.
అచ్చా.
ఏ అకాడమీ అయితే ఉంటుందో అసోసియేషన్, ఇప్పుడు నేనున్నా నా సంస్థ పేరు Kyo Japan Shotokan karate association India,
ఎక్కడ ఉంది మీ స్టూడియో?
నాదే దమ్మాయి కూడా.
అచ్చా.
అయితే అనేది ఏంటిదంటే థర్డ్ డిగ్రీ అసోసియేషన్లో ఉండాలి, అతను అసోసియేషన్లో ట్రైన్డ్ అయి ఉండాలి, అతను రికగ్నైజ్ కరాటే లోపల సెమినార్స్ అటెండ్ కావాలి. సెమినార్స్ అవుతుంటాయి. లాస్ట్ ఇయర్ అయింది మన దగ్గర ఇందిరా భవన్ నాంపల్లిలో అయింది, ఒకేసారి అయింది సెమినార్. అంతకు ముందు 3 ఇయర్స్ బ్యాక్ లో ముషీరాబాద్ లో అయింది. అల్తాఫ్ ఆలం గారు, హన్షి అల్తాఫ్ ఆలం గారు చెన్నై, ఇతను రెఫరీ కమిషన్ జనరల్ సెక్రటరీ, మరియు హన్షి భరత్ శర్మ ఈయన కియో మెంబర్ ఫౌండర్, వీళ్ళిద్దరు విచ్చేసి రెఫరీ సెమినార్ నిర్వహించారు. కేవలము 3 ఇయర్స్ లోపల రెండే సెమినార్లు అయినాయి. అయితే మాస్టర్లకు సెమినార్ అవసరం. మన దగ్గర అనుకరిస్తారు, మా మాస్టర్ ఎట్లా చేస్తే వాళ్ళ యొక్క బ్లాక్ బెల్ట్ ఇన్స్ట్రక్టర్ ఒక మాస్టర్ ఉన్నాడు, వాళ్ళని అనుకరిస్తారు. వాళ్ళు ఎలా చెప్తే అదే రెఫరీ. అది కాదు, రెఫరీ అంటే 2 ఇయర్స్ క్రితము ఎగ్జాంపుల్ ఎట్లా ఉండే అంటే జడ్జెస్ కూడా ఫౌల్స్ అంటే పెనాల్టీస్ చూపించడానికి ఉంటుండే. ఇప్పుడు లాస్ట్ ఇయర్ 2023లో పెనాల్టీ చూపించడానికి లేదు, జడ్జెస్ కు లేదు, ఫ్లాగ్స్ ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి లేదు. ఇప్పుడు అన్ని చేంజ్ చేసాయి. 24లో కూడా కొన్ని రూల్స్ చేంజ్ అయినాయి. ఇది వరల్డ్ కరాటే ఫెడరేషన్ యొక్క రూల్స్.
ఓకే, ఇది ఒక సిస్టమ్ మీరు చెప్పింది.
ఎస్.
ఇప్పటి వరకు మీ దగ్గర ఎంతమంది బ్లాక్ బెల్ట్స్ ఉన్నారు?
చాలా మంది ఉన్నారు, లెక్క పెడతామా? ఒకటి రెండు చాలా మంది.
మామూలుగా ఇప్పుడు సీనియర్ మాస్టర్ మీ దగ్గర ఒక 50 మంది మాస్టర్స్, 20 మంది ఉంటారు కదా సార్.
నాకు ఇప్పుడు నా అసోసియేషన్ లో నాకు 12 స్టేట్స్ నా అండర్ లో ఉన్నాయి, 12 స్టేట్స్.
అది ఉంది అండి. మీ దగ్గర ఉన్న ఇప్పుడు అకాడమీలో మీ స్టూడెంట్స్, మీరు ఇచ్చిన బ్లాక్ బెల్ట్ ఇన్స్ట్రక్టర్స్, మీరు ఒక గురువు ఉంటారు కదా, ఎంతమంది మీ మాస్టర్స్ 100 మంది పైన నీ బ్లాక్ బెల్ట్ ఇన్స్ట్రక్టర్ దగ్గర ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. దాదాపు 100 మంది పైన ఉంటారు. ఉంటారు.
ఓహో, ఉన్నారు. మంచి మాస్టర్ మాకు రాగానే వచ్చారు. చూసాం కదా జహంగీర్ మాస్టర్ ఈరోజు మనకు ఇంటర్నేషనల్ అంటే ఏంది, నేషనల్ అంటే ఏంది, సో ఒక సిస్టమేటింగ్ అనేది, ఒక నేషనల్ ఆడాలంటే ఒక పద్ధతి అనేది, ఒక ఇంటర్నేషనల్ అంటే ఒక సిస్టమేటిక్, ఒక్క రోజుల అయిపోయే గేమ్ కాదు.
ఇది కూడా చెప్తాను.
దాని సెలెక్షన్ ఉంటుంది, ఆ సెలెక్షన్ ప్రకారం సిస్టమేటిక్తో నడవాలా సిస్టమ్ చెప్తుండు. కానీ కొన్ని ప్లేస్లలో కొంతమంది మాస్టర్స్ సిస్టమేటిక్ లేకుండా ఆ పద్ధతి పాటించకుండా వ్యవస్థ నడిపిస్తున్నారు. సో దాని మీద మనం మాట్లాడు డౌట్ వచ్చి మనం జహంగీర్ మాస్టర్ పిలిపించడం జరిగింది. మరి జహంగీర్ మాస్టరు మా కేకే న్యూస్ ద్వారా ఇంకా గొప్పగా ఎదగాలి, ఇంకా ముందుకు వరల్డ్ ఛాంపియన్ కానీ మంచి మంచి కంట్రీలు తిరగాలి, వాళ్ళు వాళ్ళ అకాడమీ గొప్పగా వాళ్ళు ముందుకెళ్ళాలని మా ఛానల్ ద్వారా మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి మా ఛానల్ని. ముఖ్యంగా మన కరాటే మాస్టర్లు ప్రతి ఒక్కరు సిస్టమేటిక్తో ఉంటే ఎవరు సిస్టమ్ మెయింటైన్ చేస్తే వాళ్ళు మా స్టూడెంట్ పిలిపించుకొని ఇలాగానే ఇంటర్వ్యూ చేస్తాము. ఇలాగానే వాళ్ళ మార్షల్ ఆర్ట్ కానీ ప్రతి గేమ్కి మేము సపోర్ట్ చేస్తాం స్పోర్ట్స్కు. ఈ విషయం కాకుండా ప్రతి విషయం మేము సపోర్ట్ చేస్తాము. మా గొంతున్నదే ప్రజల కోసము. స్పోర్ట్స్ విషయం అయితే కంపల్సరీ మహిళలు నేర్చుకోవాలి, ఎందుకంటే ఆత్మరక్షణ కోసం. ఈ రోజుల చిన్న చిన్న పిల్లలకు 6, 7 ఏళ్ళ, 8 ఏళ్ళ పిల్లలు కూడా రేప్ కేసు అవుతుంది. కాబట్టి దానిపైన మరి ఇటువంటి గురువులు ఉంటేనే మరి అటువంటి మహిళలకు ఆత్మరక్షణ ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మహిళలు నేర్చుకోవాలని మేము కంపల్సరీ చెప్పుడు జరుగుతుంది ప్రజలరా. Thank you. చూస్తూనే ఉండండి, ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.